జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి కుంభరాశి. కానీ ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుండి డిసెంబర్ వరకు ఈ సంవత్సర మాసం అంతా కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ అంశాలలో తగు అనుకూలతగా ఉంటుంది, ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ నూతన సంవత్సరము ఈ కుంభరాశి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఎటువంటి నిర్ణయాలు నిర్ణయించి ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు నేను తెలియపరుస్తాను. కనుక ఈ వీడియోని చివరి వరకు మీరు పూర్తిగా చూడగలిగితేనే నేను చెప్పేటటువంటి అంశం పాయింట్ టు పాయింట్ మీకు అర్థమయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు, అలాగే శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి వారు ఈ కుంభరాశి కింద వర్తించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కానీ ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారికి, ఈ కుంభరాశిలో కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆదాయ పరిస్థితి స్థితిగతులు పరిశీలించినట్టయితే ఆదాయము పద్నాలుగు భాగాలు, ఖర్చు పద్నాలుగు భాగాలు, అలాగే అవమానం ఒక భాగము, సుఖపడేటటువంటి యోగము, మంచి పేరు తెచ్చుకునేటటువంటి యోగము, రాజ్యపూజ్యం అనేది ఒక భాగంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులందు ఇరువురిలో కూడా పరిశీలించినట్టయితే ముఖ్యంగా మానసికమైనటువంటి జీవితాన్ని, ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడపడానికి గతకాలం నుంచి కొంతకాలం పీడిస్తున్నటువంటి బాధలు కానీ ఇబ్బందులు కానీ తొలగిపోయి ఈ సంవత్సర కాలంలో నూతన జీవితానికి శ్రీకారం చుట్టడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరికి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ సంవత్సర కాలంలో మీరు గత కాలంలో గుర్తుంచుకోదగిన బాధలని ఈ సంవత్సరంలో విడిచిపెడతారు. ఒకప్పుడు పొందలేనటువంటి సుఖ సంతోషాలని ఈ సంవత్సరంలో తిరిగి పొందుతారని నూటికి నూరు శాతం అయితే రాశి కలిగిన వారికి చెప్పచ్చు.
ఆడవారిలో కానీ పురుషులలో కానీ మీ వ్యక్తిగత పర్సనల్ బాధలతో మీ పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి బయటకు చెప్పుకోలేని కొన్ని బాధాకరమైన సంఘటనల నుంచి కూడా ఈ సంవత్సర కాలంలో మీకు విముక్తి లభిస్తుంది. ఆ బాధల నుంచి, ఆ ప్రెజర్ నుంచి కూడా మీరు బయటపడే పరిస్థితులు కూడా ఈ సమయంలో జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశి అయినటువంటి వారిలో ఆర్థిక పరిస్థితులు బాగోలేని వారు, రుణ బాధలతో బాధపడేటటువంటి వారు, ఎన్ని కష్టపడి సంపాదించినప్పటికీ రుణాలు తీరక అప్పుల వలన ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో ఆ రుణ బాధలు తీరిపోవటము, ఆర్థికంగా వారి పరిస్థితులను మెరుగుపరుచుకోవటము, కొంతమేర వారికి అందాల్సిన ధనము చేతికి అందటము, అలాగే వారి పరిస్థితిని స్థితిగతిని నలుగురిలో పర్వాలేదు తిరిగి నిలబడి స్టాండర్డ్ అయ్యాడు అనేటటువంటి విధంగా ఎప్పటి నుంచో ఏదైతే బాధపడుతూ ఎప్పుడెప్పుడు తీరతాయి అనుకున్నటువంటి రుణాలు అప్పుల నుంచి ఈ సంవత్సర కాలం మాత్రం తప్పకుండా బయటపడతారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని కుటుంబ పరిస్థితుల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, అంటే ఒక్కొక్కరు ఇంట్లో భార్యాపిల్లలతో బంధుమిత్రులతోనూ సక్రమంగా సౌఖ్యంగా లేకపోవటము, కుటుంబంలో ఎంత సంపాదించినా ఎంత సంపాదించకపోయినప్పటికీ ప్రశాంతత లేకుండా ఎప్పుడు గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, వాగ్వాదాలతో కూడినటువంటి జీవితంతో జీవిస్తున్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ కుంభరాశి కలిగిన వారికి ఆ యోగ్యత నుంచి బయటపడే అవకాశము, అదే మనశ్శాంతితో కూడినటువంటి ప్రశాంతతమైన జీవనం సాగిస్తారని చెప్పినటువంటి మాట దీని వలన మీకు లభిస్తుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో మరొక గొప్ప అవకాశం ఏమిటంటే, కొంతమంది పిల్లలలో కానీ పెద్దవారిలో కానీ స్త్రీ పురుషులు ఇరువురిలో కానీ వయసు పైబడిన వివాహాలు జరగకపోవటము, మొదటి వివాహాలు జరిగి విడిపోయి మళ్ళీ పెళ్ళిళ్ళ గురించి ఎదురు చూస్తున్న అవ్వకపోవటము, కోర్టు సమస్యలు, గొడవలు, పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు, కొట్లాటలు, ఈ తరహా సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా ఈ సమయకాలంలో మీరు పూర్తిగా ఆ సమస్యల్ని మీరు నిర్వర్తించి వాటి నుంచి పరిష్కారం పొందడం జరుగుతుంది. కొన్ని శుభకార్యాలు జరుగుతాయి, సంబంధాలు ముడిపడతాయి. మీకు రావాల్సినటువంటి ఏదైతే వివాహ బలం ఉందో అది మీకు సకాలంలో చేతికి అందటము, ఒక గృహము కానీ ఇల్లు కానీ ఏదైనా ఒక స్థలము కానీ అద్దింట్లో నుంచి సొంత ఇంట్లోకి వెళ్ళి కష్టపడి కట్టుకొని బ్రతకాలనుకునే వారికి కూడా ముడిపడటము, ఈ తరహా సంబంధించిన పనులన్నీ కూడా ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ సంవత్సరంలో చకచకా జరిగిపోయేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీరు పోస్ట్ పోన్ చేసేటటువంటి పనులు కూడా అన్నీ పక్కకు పెట్టేసి సమయానికి టైం టు టైం ఒక పనిని వర్క్ను చేయటము. ఇప్పుడు ఎక్కడైనా మనం ఒక సంబంధం కుదర్చాలనుకున్నాం, అదంతటా అది మన దగ్గరికి రాదు. మనం దాని ప్రయత్నాలు చేసినప్పుడే ఒకప్పుడు అవంది ఈ సంవత్సరంలో మీకు అవుతుంది. అలాగే ఒక ఉద్యోగంలో కూడా ఇంతకుముందు నిరాశ చెందినటువంటి వారు ఇప్పుడు మీరు ప్రయత్నాలు చేయటం వల్ల గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ ప్రైవేట్ రంగంలో కానీ మీరు ఊహించిన స్థితికి స్థాయికి కానీ చేరుకోవడం జరుగుతుంది. స్త్రీ పురుషులలో, యువతీ యువకులలో, ఉద్యోగాలలో విదేశాలు ఇతర దేశాలు పోవటం, ఈ తరహా సంబంధించిన పనులు కూడా మీకు సెట్ అవ్వటము ఈ సంవత్సర కాలంలో తప్పకుండా జరుగుతాయి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే ఈ కుంభరాశి కలిగినటువంటి వారిలో వ్యాపార స్థితిగతులు కూడా బలపడతాయి. వ్యాపారం వలన అయిన రుణబాధలు కూడా వ్యాపారం వలనే తీర్చుకుంటారు. పగస్తులు, శత్రువులు ఏదైతే మిమ్మల్ని నష్టపరచాలనుకోని గత కాలంలో మీ మీద లేనిపోయినటువంటి అభండాలు వేసినవి ఉన్నాయో అవి తీరిపోవటము, కొంతమంది శత్రువుల ముందు కూడా మీరు స్టాండర్డ్గా నిలబడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయంలో జరుగుతాయి. ఆరోగ్యాల విషయాల్లో గత కొంతకాలంగా డిసప్పాయింట్ అయ్యి అనారోగ్యంలో వేతన పడుతూ ఇబ్బంది పడుతూ మందు మాకులు ఎన్ని వాడినా కానీ మీకు ఫలితం లేనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీకు మంచి ఫలితాలు అందిస్తాయి. ఆరోగ్య పట్ల కూడా మీకు మంచి ఒక మంచి నిలకడ కూడా ఈ సంవత్సర కాలంలో మీకు లభిస్తుందని చెప్పవచ్చు. కొంతమంది ప్రమోషన్లు పెరిగేవారు, రెక్కల కష్టార్జితం మీద చేసుకునేవారు, వ్యవసాయదారులు, రైతులు, అలాగే కొంతమంది పక్షు సంపద మీద పశు సంపద మీద పక్షు సంపద మీద కూడా బతికేటటువంటి వారు కూడా మంచి మంచి లాభాలు, మంచి లాభసాటిగా ఉంటుందని చెప్పొచ్చు. కళాకారులకి, రాజకీయ నాయకులు కూడా ఈ రాశి కలిగిన వారికి నూతన కార్యక్రమాలు, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా పొందే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. అలాగే ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రం శత్రువుల విషయంలో తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే కొన్ని కేసులు, కొట్లాట్లు, వ్యవహారాలు ఏవైతే కొన్ని పెండింగ్లు పడి ఉన్నాయో వాటిని పరిష్కారం చేసుకునే వైపు మీరు నిర్ణయాలు తీసుకోవటం వల్ల అవి ఈ సంవత్సరంలో మీకు పరిష్కరించే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా తమ సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితంలో, పర్సనల్ జీవితంలో కొంతమంది స్త్రీలతో చేసే స్నేహాలు, స్త్రీలు పురుషులతో చేసే స్నేహాలలో కాస్త కొన్ని వివాహేతరమైన సంబంధాలు, పెద్దవాళ్ళకి తెలియని పరిచయాలు, వారి మనసు కనిపించినటువంటి చెడు స్నేహాలు, చెడు స్నేహాలు, చెడు వ్యసనాలు, చెడు వ్యక్తులతో పరిచయాలు, చెడు అలవాట్లతో కూడిన వ్యవహారాలు మాత్రం ఈ సంవత్సరంలో మిమ్మల్ని అవమానించడానికి, ఇబ్బందులు పెట్టడానికి, బాధ పెట్టడానికి, మీరు కష్టపడి సంపాదించుకున్న పేరు ఒకే రోజు తీసుకుపోయి గంగలో పోసినట్టుగా అవడానికి, ఎందుకు తప్పు చేశామా అని తిరిగి మిమ్మల్ని మీరు బాధపడినా తిరిగి రాని విధంగా ఈ సమయకాలం మీకు వర్తిస్తుంది. కాబట్టి పర వ్యక్తులతో చేసే స్నేహాలు, కొన్ని వివాహేతరమైన సంబంధాలు, స్త్రీతో స్నేహాలు, అలాగే మద్యపానం అలవాట్లు, కొంత లేనిపోయినటువంటి జూదాలు, ఆటలు, ఈ తరహా సంబంధించినవన్నీ కూడా మిమ్మల్ని బాధించగలిగేటటువంటి సంఘటనలు. కాబట్టి ఈ వ్యవహారాల్లో వీలైనంత వరకు మీకు మీరుగా అయినా తెలుసుకోవాలి, లేదంటే మీ పెద్దవాళ్ళు చెప్పిన మాట అయినా వినాలి, లేదంటే గతంలో జరిగిన అది అనుభవంనైనా మీరు దృష్టిలో పెట్టుకుని జీవించటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన పని. ఇక ఒకటి రెండు మూడు మాసాలలో అంటే జనవరి ఫిబ్రవరి వరకు, మార్చి వరకు విపరీతమైనటువంటి ధనం ఖర్చు అవుతుంది. ఎక్కువగా డబ్బును మీరు సంపాదిస్తారో అంత డబ్బును ఖర్చు పెట్టే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి అంత డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పనులు మన మానవ జీవితంలో ప్రతిరోజు ఎలా గడుపుతున్నామో అలాగే గడుపుకుంటే ఖర్చులు తగ్గుతాయి. కానీ అనుకోని అనారోగ్య పరిస్థితుల వలన ఊహించని చుట్టాలు రావడం, ఊహించని బంధువులు రావడం, ఊహించని ప్రయాణాలు జరగటము, మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఖర్చులు పెరుగుతాయి. కానీ అలాగే మనం రోజువారీ సంపాదించేటువంటి సంపాదనలో కూడా ఒక్కొక్కసారి మనకి కొన్ని టర్నింగ్ పాయింట్ల వల్ల కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆదాయాలు పెరిగే పరిస్థితులు జరుగుతాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఆదాయాలు పెంచుకోవాలి, వీలైనంత వరకు ఉల్టా ఖర్చులు మీరు తగ్గించుకునే ప్రయత్నం ఈ మూడు నెలల్లో చేయవలసిన పరిస్థితులు చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఈ సమయకాలం ఓవరాల్గా మీకు తెలియపరిచే ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఏదైతే మీ వ్యక్తిగత పర్సనల్ జీవితాల్లో కొన్ని విషయాలు ఒకరికి చెప్పుకోలేని వ్యవహారాలు, ఈ తరహా సంబంధించిన విషయాలు ఉంటాయి. అవి మాత్రం మిమ్మల్ని ఈ సంవత్సరంలో డిసప్పాయింట్ చేయటము, ఇబ్బందులు పెట్టటము, కొన్ని కేసులని, గొడవలని, బయట వ్యక్తులతో, శత్రువులతో విభేదాలు, ఇబ్బందులు ఏర్పరిచే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఆ వ్యవహారాలు తగు జాగ్రత్తగా ఓపికగా ఉండటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో, మీ పర్సనల్ జీవితంలో ఏదైనా విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, ఒక సమస్యతో గత కొంతకాలంగా మీరు బాధపడుతూ అది ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు తీరకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా ఆ తరహా సంబంధించిన సమస్యలను కూడా మీరు పూర్తిగా కింద కనబడుతున్నటువంటి మా కాంటాక్ట్ నెంబర్లు సంప్రదించి మీ వివరాలను పంపించి దానికి సంబంధించిన తగు రెమెడీసు, సమస్యకి పరిష్కారం కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే మీ కుటుంబీకులలో పెద్దవారైనటువంటి పితృదేవతలు కానీ, దేవుడు యొక్క మొక్కులు, ముడుపులు, అలాగే ఏదన్నా దైవ కార్యాలకు సంబంధించిన విషయాలు ఉంటే వీటన్నిటిని కూడా మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి మాసమైనటువంటి జనవరిలోనే పూర్తి చేసే ప్రయత్నాలు చేయటం వలన ముందస్తు సమయకాలం మీకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీ కులదైవం ఏదైనా మీకు ఇష్టమైనటువంటి దైవం, ఆ ఇష్టమైనటువంటి వారంలో ఒక ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ ఆ దైవయాత్రలో, దైవారాధనలో, దై ఆ వారంలో తప్పకుండా ఆ దైవ దర్శనం చేయండి. తప్పకుండా మీకు ముందస్తు మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా జరుగుతాయి. మేము చెప్పే ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలు, అద్భుతమైనటువంటి విషయాలు, అలాగే ప్రతి మాస ఫలాలని, తర్వాత వార ఫలాలని పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జన సుఖినో భవంతు.